హలో ఆల్, మెక్సికోలో యాక్షన్ చేయనున్నారట జూనియర్ ఎన్టీఆర్. ఆయన హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ అంటే ఇప్పటికీ ప్రచారంలో ఉన్న టైటిల్ మాత్రమే ఇది. సో ఈ చిత్రానికి సంబంధించి తెరకెక్కనున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ చిత్రంలో రష్మిక మందన్న హీరోయిన్గా నటించనున్నారు అనే టాక్ వినిపిస్తోంది. నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ నిర్మించనున్న ఈ సినిమా చిత్రీకరణ ఆగస్టులో ప్రారంభం కానుంది. ప్రస్తుతం ఈ సినిమాకు చెందిన ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ జరుగుతున్నాయి. కాగా ఈ సినిమా తొలి స్కెడ్యూల్ మెక్సికోలో ప్రారంభం కానుందని సమాచారం. ఈ స్కెడ్యూల్లో యాక్షన్ సన్నివేశాలు చిత్రీకరిస్తారట. అంతేకాదు, ఈ సినిమాకు సంబంధించిన ఎక్కువ శాతం షూటింగ్ విదేశాల్లోనే జరుగుతుందని, దాదాపు 15 దేశాల్లో చిత్రీకరణ జరిపేలా మేకర్స్ ప్లాన్ చేస్తున్నారని ఫిలిం నగర్లో టాక్ వినిపిస్తోంది.